భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క 132వ 33వ జయంతి ఉత్సవాలు వాళ్ళు జరుపుకుంటూ భారత రాజ్యాంగం ప్రతి పౌరుడికి సమాన హక్కులు కల్పించింది. ముఖ్యంగా అణగారిన వర్గాల కొరకై ప్రతి ఒక్కరికి కూడా సమాన హక్కులు కల్పించింది. బాబాసాహెబ్ యొక్క ఆలోచన విధానంతోనే ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందంటే కూడా ఆర్టికల్ 3 పొందుపరచడంతో మెజారిటీ వ్యతిరేకించినా కూడా మైనార్టీ ఒపీనియన్ తోటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. దానికి ముఖ్య కారకులు కూడా ఆ రోజు భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్ 3 కారణం. పార్లమెంటరీ వ్యవస్థలో పార్లమెంటు సుప్రీం కాబట్టి రాష్ట్ర విభజన అధికారం కూడా ఉంటుంది. ఇవాళ యావత్తు తెలంగాణ కాకుండా భారతదేశం అణగారిన వర్గాల హక్కుల కొరకై అన్ని రక్షణ కల్పించిన భారత రాజ్యాంగ నిర్మాత వారి ఆలోచన విధానానికి తూట్లు పడుస్తూ భారత రాజ్యాంగ మనుగడకి ముప్పు వాటిల్లింది. సేవ్ కాన్స్టిట్యూషన్ అనే పేరుతోటి భారత్ జోడో న్యాయ యాత్రతోటి రాహుల్ గాంధీ గారు భారతదేశమంతా తిరుగుతూ ఈ భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం గురించి పదే పదే చెప్తూ వచ్చారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఏర్పడిన తర్వాత వెను వెంటనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అభయాస్తం కింద ప్రతి దళిత యువకులకి 12 లక్షల రూపాయల వరకు అది పకడ్బందీగా అమలు చేసే విధానంగా రూపొందించి ముందుకెళ్తా ఉంది. గతంలో జరిగినట్టు దోపిడీ కాకుండా, మోసాలు కాకుండా పటిష్టంగా అమలు చేయడం, ప్రతి ఎస్సీ ఎస్టీ కుటుంబాలకి పక్కా ఇల్లు నిర్మించడం, ప్రతి ఎస్సీ ఎస్టీ కుటుంబ సభ్యులకు కూడా చదువుకునే అవకాశాలు, విదేశాలకు వెళ్ళి చదువు అవకాశాలు కూడా కల్పించే ప్రయత్నం, ప్రోగ్రామ్స్ అన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేయబోతా ఉంది. ఇవాళ మరొకసారి భారత రాజ్యాంగానికి ముప్పు వాటిల్లింది. రాజ్యాంగ వ్యవస్థలన్నీ కూడా ఎన్డీఏ ప్రభుత్వం, మోదీ గారి ప్రభుత్వంలో బలహీనమైపోతూ ఉన్నాయి. రాజ్యాంగ వ్యవస్థ బలహీనమైపోతే అణగారిన వర్గాలకు న్యాయం చేకూరదు. అందుకే సేవ్ కాన్స్టిట్యూషన్ నినాదంతో కూడా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తా ఉన్నది. మరొక్కసారి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క 133వ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం ఒక కారణమవుతే, వారు ఏ ఆశయాల కొరకైతే, ఏమి ఆశించి ఈ భారతదేశంలో అణగారిన వర్గాలకు అధికారం ఉండాలని ఆశించిండో అది నెరవేర్చడానికి కొరకు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వాన ఖర్గే గారిని ప్రెసిడెంట్ చేసి నెరవేర్చడం ముందుకు వెళ్తుందని మీరు ఒక్కసారి మీ అందరితోటి కూడా ఆ మహాత్ముడికి నివాళులు అర్పిస్తూ జోహార్ జోహార్, జై భీమ్.